హాయ్ అండి.
Sorry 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 good
ఈరోజు నేను తిరుచెందూర్ temple అండి దర్శనానికి వచ్చాను. మురుగన్ స్వామి ఇక్కడ ఒక మంచి దేవాలయం, సముద్రం పక్కనే ఆనుకుని ఉంటుందండి.
అండి. ఇది
కానీ ఒక మంచి పవర్ఫుల్ టెంపుల్ అంటండి. ఎప్పుడో ఏళ్ళ నాటి టెంపుల్ అంట ఇక్కడ. మనకు అనుకున్న క్యూ లైన్ తిరుమల లాగా ఉంటుందండి. చాలామంది జనాలు వస్తారు ఇక్కడ. పెళ్ళిళ్ళు, భక్తులు, జనాలు చాలామంది వచ్చారండి. మనకు తిరుమలలో క్యూ లైన్ ఎలాగ ఉంటుందో ఆ విధంగా ఉంది ఇక్కడ. ఇక్కడ మంచి పవర్ఫుల్ టెంపుల్ అంటండి. మేము ఇక్కడ దిగంగానే హోటల్ పర్పస్ కోసం వచ్చాము.
తిరుచందూరు
హోటల్లో దిగంగానే టెంపుల్ గురించి అడిగాము, ఇక్కడ ఏదన్నా మంచి పవర్ఫుల్ టెంపుల్స్ ఉన్నాయని.
నేను కూడా కనపడాలి కదా వీడియో వెళ్ళినప్పుడు.
అప్పుడు ఈ మురుగన్ స్వామి గురించి, తిరుచెందూరు గురించి చెప్పారు. మంచి పవర్ఫుల్ టెంపుల్ స్వామి అనేసి. కాబట్టి దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనానికి వచ్చి కంపల్సరీగా అండి, మీరు కూడా ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు దర్శనం చేసుకోవచ్చండి. ఎక్కువ ట్రావెల్ చేసి దర్శనాలు, గుళ్ళు గోపురాలు తిరగాలనుకుంటారు కదా, వాళ్ళు అయితే ఇక్కడ వచ్చి స్వామిని కూడా దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుంది. అందరికీ మంచి జరగాలనేసి మనం కోరుకుందాము. ఓకే అండి. కాబట్టి మా సార్, మా నవీన్ చంద్ర సార్ ముందు వెళ్తున్నారు. మేము అందరం వచ్చి స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చాము. చూడండి, జనాలు కూడా ఫుల్ ఉంది. పెద్ద టెంపుల్, ఎప్పుడు ఏళ్ళ నాటి టెంపుల్ అంటారు. చాలా బ్రహ్మాండంగా కట్టారు. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతత ఎక్కువ అండి. ఈ బ్రహ్మాండమైన టెంపుల్ అండి. ప్రతి ఒక్కరూ తమ కోరికలు తీర్చుకోవడానికి చాలామంది ట్రావెల్ చేస్తుంటారు కదా, గుళ్ళు గోపురాలు అంటే వాళ్ళకైతే ఇది ఒక మంచి టెంపుల్ అవుతుందండి. భక్తి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి చూడొచ్చు. మంచి స్వామి, అలాగే భక్తి గల స్వామి, మన కోరికలు నెరవేర్చే స్వామి అన్నమాట. సార్ అండి. ఇది చాలా మహిమగల టెంపుల్, వందేళ్ల నాటి టెంపుల్ అన్నమాట ఇది. మురుగన్ స్వామి శూలం, ఆ శూలం చూడంగానే మనకు అర్థమైపోతుంది మురుగన్ స్వామి అనేసి. బ్రహ్మాండమైన టెంపుల్. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి ఎవరైనా వచ్చి. చాలా బ్రహ్మాండమైన టెంపుల్ అండి తిరుచెందూర్ మురగన్ టెంపుల్. చాలా మహిమల టెంపుల్. ఎక్కువ ట్రా టెంపుల్స్ తిరిగే వాళ్ళకి ఇది మంచి ఒక అద్భుతమైన టెంపుల్, మహిమగల టెంపుల్. తిరుచెందూరు ఊరు దగ్గర అండి టెంపుల్, గుర్తుపెట్టుకోండి. తూత్తుకూడి దగ్గర ఇది సముద్రం పక్కనే ఉంటుంది ఆనుకొని, వందేళ్ల నాటి టెంపుల్ అన్నమాట ఇది.
ఓకే అండి. మీరు ఎవరైనా రావాలి చూడాలనుకునే వాళ్ళు, లేదా ఈ వీడియో చూసినా కూడా మీకు మంచి జరగాలనేసి నేను కోరుకుంటున్నానండి.